హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇదిగో మీ ముందుకు వచ్చేసింది మ్యాగీ వివి వ్లాగ్స్ తోటి. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే అటుకులతో లడ్డు. మీరు ఎప్పుడైనా విన్నారా ఫ్రెండ్స్? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, తెలుసుకున్నాను, విన్నాను, చేయాలనుకుని చేస్తున్నాను. అటుకులతో చాలా రెసిపీలు చేసాం, కానీ atukulaladdu ఎలా ఉంటుందో నేను చూడాలి. చాలా బాగుందంటండి, నేను కూడా ట్రై చేస్తున్నాను. ఈ అటుకుల లడ్డుకి కావాల్సినవి చూడండి. అటుకులు తీసుకున్నాను, ఒక పెద్ద కప్ అటుకులు తీసుకున్నాను, ఒక కప్ బెల్లం తీసుకున్నాను. మీకు కావాల్సినంత బెల్లం చూడండి, దీనికి సరిపడా. నేను డ్రై డేట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. డేట్స్ని డ్రై ఉంటాయి కదా డ్రై డేట్స్, అవి తీసుకున్నాను. మీకు కావాలంటే మామూలు డేట్స్ కూడా తీసుకోవచ్చండి. డ్రై డ్రై డేట్స్ ఇలా పీసెస్ చేసుకున్నాను. దీన్ని పౌడర్ చేయాలి. మళ్ళీ మళ్ళీ పల్లీలు కావాలి, గుల్ల శనగపప్పు. మీరు కావాలంటే కొబ్బరి తిలివిడి కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇంకా బాదం కూడా యాడ్ చేశాను ఇందులో. పల్లీలు బాదం రెండు యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇవి అటుకుల లడ్డుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నెయ్యి మనకి ఇప్పుడు ఎలా తయారు చేయాలన్నది చూద్దాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నేను గుల్ల శనగపప్పు వేపుతున్నాను. వేపిన పప్పు అయినా పర్వాలేదు, నేనైతే వేపుకుంటున్నాను మళ్ళీ ఒకసారి. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి మనకి, అంటే మన atukulaladdu కదా, కమ్మగా ఉండాలి కదా, అందుకే వేపుతున్నాను. కొబ్బరి వేసుకునే వాళ్ళకైతే వేపింది అయితే అవసరం లేదు. చూడండి వేపుతున్నాయి. ఇలాగే పల్లీలు కూడా వేపుకోవాలి. పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం లడ్డు చేయాలి. దీన్ని సరదాగా తినేస్తాం కదా ఫ్రెండ్స్ గుల్లగ శనగపప్పుని. దీన్ని పుట్నాల పప్పు అంటారు, వేరుశనగపప్పు అంటారు. వేరుశనగపప్పు అంటే అదే అనుకుంటారు, ఇది కూడాను దీన్ని కూడా పిలుస్తారంట అలా. చూడండి ఇది ఏగింది. చూడండి ఫ్రెండ్స్ పల్లీలు చూడండి ఫ్రెండ్స్ పల్లీలు ఫ్రై అవుతున్నాయి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఈ పల్లీలు అన్నది డైలీ గుప్పుడు తీసుకున్న చాలా బలం కదా ఫ్రెండ్స్. పిల్లలకి మనం డైలీలో పల్లీల్ని యాడ్ చేయటం వల్ల చాలా బలంగా ఉంటారు. అలా అంటే తినరు కదా, ఇలా అయినా ఇవ్వడానికి మనం పల్లీల్ని యాడ్ చేసుకుంటున్నాం. పల్లీల్ని కొద్దిగా యాడ్ చేసుకుంటే చాలు, మరీ ఎక్కువ యాడ్ చేసుకోవసరం లేదు. కావాలంటే మీరు బాదం, జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు.
నేనైతే ఇదిగోండి కొన్ని బాదం వేసాను, కొన్ని పల్లీలు వేసాను, రెండు ఫ్రై చేస్తాను. పిల్లలకి ఎంతో బలం ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు పల్లీలు ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్, మనం మళ్ళీ ఇది ఎండు ఖర్జూరం వేసాం. పల్లీని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం. ఇది ఎండి ఖర్జూరం, మీరు కావాలంటే కూడా వేసుకోవచ్చు. నేను ఎండు ఖర్జూరం కూడా యాడ్ చేస్తున్నాను. పిల్లలు ఎండు ఖర్జూరం తినమంటే తినరు కదా, ఇలా ఇస్తే బాగుంటుందని ఇది యాడ్ చేస్తున్నాను. కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. పిల్లలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తినని అన్నీ కూడా వేసి మనం పిల్లలకి పెట్టడమే కదా, ఇంకేం చేస్తాం మరి. వాళ్ళు తినట్లేదు, వాళ్ళకి చెప్తామా ఏంటి, ఇలా పెట్టి ఇచ్చేయడమే. ఏదో రకంగా వాళ్ళకి పంపాలి కదా. డైలీ అయితే ఖర్జూరం తింటారు కాబట్టి నేనైతే ఇలా డ్రై డ్రై ఫ్రూట్స్ వేద్దామని చెప్పేసి ఇలా తీసుకున్నాను, డ్రై డేట్స్. ఇది కూడా ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే మిక్సీ పడతాం కాబట్టి కొంచెం మనకి క్రిస్పీగా అవ్వాలని చెప్పేసి పెడుతున్నాను. లేదు మీకు మంచిగానే ఉంది అంటే ఫ్రై చేయని అవసరం లేదు. కావాలంటే ఇందులో గీ వేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి అది ఫ్రై అవుతుంది. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇవి కూడా తీసేద్దాం మనం. ఇంకా కొంచెం వేడెక్కితే చాలు. ఇప్పుడు ఇందులో బా మళ్ళీ నెయ్యి వేసి అటుకులు వేపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి వేసాను కదా, ఇందులో కొన్ని జీడిపప్పు వేస్తున్నాను. ఈ కాజుని కూడా బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. కాజు ఫ్రై అయ్యాక కిస్మిస్ వేద్దాం ఫ్రెండ్స్. చూడండి కిస్మిస్ కూడా వేస్తున్నాను. ఈ రెండు ఫ్రై చేసుకుందాం. కాజు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు మనం అటుకులు వేస్తున్నాము. అటుకులు తీసుకున్నాం కదా, అటుకులు వేసి ఫ్రై చేస్తున్నాం. చూడండి కొంచెం కొంచెం వేసుకుంటాం. అటుకులు ఫ్రై అవుతున్నాయి. మనం ఆల్రెడీ గీ ఉంటుంది కదా, గీలోనే ఫ్రై చేసుకుంటున్నాము. అటుకులు ఎంతో మంచిది ఫ్రెండ్స్ పిల్లలకి, కాకపోతే తినరు కదా. మనం అటుకులు పోహా చూసాము, అటుకులు మిక్చర్ చూసాము, అటుకులతో చాట్ చూసాము, ఇంకా అటుకులతో ఏం చూస్తారు, పాలల్లో వేసుకుంటారు, బెల్లంతో తింటారు, కొబ్బరితో తింటారు. కానీ ఇలా లడ్డూ రూపంలో తినడం అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్, చూడాలి. చాలా బాగుంది తింటేనే. నేను ఇప్పుడు ట్రై చేస్తున్నాను, మా ఫ్రెండ్ దగ్గర చూసాను ఇది. అటుకులు ఫ్రై అవుతున్నాయి. ఈ అటుకుల్లో ఫ్రెండ్స్ షుగర్ పేషెంట్స్కి బాగా ఉపయోగపడతాయి ఈ అటుకులన్నా ఓట్స్ అన్నా. ఈ షుగర్ పేషెంట్ వాళ్ళు కూడా బాగా తినొచ్చు ఇవి.
పిల్లలకి బ్లడ్ పడుతుంది, కాన్స్టిపేషన్ ఉంటే తగ్గుతుంది. వీటిలో కొంచెం మంచిగా పోపేసుకుని మనం ఉప్మా కూడా చేసుకుంటారు కదా, ఇలా రకరకాల ఐటమ్స్ ఇలా అటుకులతో చేసుకుని ఏదో రకంగా లోపలికి పంపించాలి. మన పొట్టలోకి అన్ని విటమిన్స్ అందాలి. అటుకులు ఫ్రై అవుతున్నాయి. ఇలా తినని వాళ్ళు కూడా తినేస్తారు ఫ్రెండ్స్. ఈ లడ్డు ఏంటి అంటే కూడా వాళ్ళకి తెలియదు, చెప్తేనే కానీ అంత బాగుంది. ఎందుకంటే ఇందులో మనకు కావాల్సినవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచి మంచిగా వేస్తున్నాము. కొబ్బరి వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, బాదం వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అన్నీ నాకు అందుబాటులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి నేను చేస్తున్నాను. మీరు ఇంకా డిఫరెంట్గా కావాలంటే ఇంకా డిఫరెంట్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా అయితే ఇది కొబ్బరి ఎందుకు వేయట్లేదు అంటే మనకి ఇది ఒక వన్ వీక్ అయినా ఉంటుంది. కొబ్బరి వేస్తే ఒక త్రీ డేస్కి అలా స్మెల్ వచ్చేస్తే బాగోదు. అందుకని చెప్పేసి నేను కొబ్బరి వేయట్లేదు. స్టోర్ చేయడానికి బాగుంటుంది ఇలా అయితే. అటుకులు ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఫైనల్గా మనకి అటుకులు అన్నీ ఫ్రై అయిపోయినాయి. మన పప్పులన్నీ ఫ్రై చేసుకున్నాము. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు మళ్ళీ చల్లార్చనివ్వాలి. చల్లారపెట్టి మిక్సీ పట్టాలి.
వేపుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసేస్తాం ఫ్రెండ్స్. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పడతాను.
ఇందులోనే యాలక్కాయలు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మనం మిక్సీ పట్టాలి, మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇది పోపులన్నీ ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాం. గ్లాస్ వాటర్ పోసుకున్నాం. దీంట్లో బెల్లం వేసి బెల్లం పాకం పడదాం. బెల్లం అంతా కరగాలి ఫ్రెండ్స్. చూసారా, నేను వేసుకున్న బెల్లం అంతా కరగాలి. బెల్లం క కరిగిపోయింది ఫ్రెండ్స్. చూడండి బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి కదా, బెల్లం కరిగింది. నాది కొంచెం బ్లాక్గా ఉంది బెల్లం, పాత బెల్లం తీసుకున్నాను మంచిదని చెప్పి. ఇది మనకి పాకం అవసరం లేదు. ఇది చూడండి కరిగింది. ఇలా కరిగిపోతే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు ఇంకా ఫ్రెండ్స్. ఇదిగోండి మనం ఇందాక పాకాన్ని కరిగించుకున్నాం కదా, ఆ కరిగించిన పాకనంతా ఇలా స్ట్రెయిన్ చేసి ఓ బాణీ పెట్టి ఆ బాణీలోకి పాకం తయారు చేస్తున్నాము. ఇలా రావాలి పాకం, ఇలా వస్తే సరిపోతుంది. మీకు పాకం రెడీ అయ్యింది.
పాకం అలా మరుగుతుండగా మనం మెత్తనిగా పౌడర్ చేసుకున్నాం చూడండి, ఈ పౌడర్ ఇందులో వేసేయాలి. వేసి ఇదంతా బాగా కలపాలి. దీనికి పట్టేయాలి ఫ్రెండ్స్, ఇదంతాని ఇదంతా దీనికి పట్టేయాలి. చూడండి బాగా ఉడకాలి. ఇది ఇది ఉడికిపోయిన తర్వాత దీన్ని లడ్డు చేసుకోవాలి ఫ్రెండ్స్. చల్లార్చుకున్నాక ఎలాగో చూద్దాం. చూడండి దగ్గర పడుతుంది కదా, ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి పాకం అంతా పట్టేసుకుంది. ప్యాన్ నుంచి దీనికి వేరైపోయింది ఇదంతా. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఎవరైనా నమ్ముతారు అసలు ఇది atukulaladdu అంటే? మనం చెప్తేనే కానీ తెలీదు. దీన్ని మనం చల్లార్చుకుని నెయ్యి రాసుకుని లడ్డు చేద్దాం ఫ్రెండ్స్. చూడండి మంచిగా ఉడికిపోయింది. చూడండి ఎంత టేస్టీగా, ఎంత హెల్దీ ఫుడ్ ఇది పిల్లలకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఎక్కడా కూడా మనకి బెల్లం జారుగా లేదు, కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. ఇలా చూసుకుని మీరు కూడా చేయండి. ఫైనల్గా నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇదంతా చల్లార్చుకోకుండా వేడి మీద ఉండగానే ఉండ చుట్టేసుకోవాలి. దీంట్లో నేను పైన గార్నిష్కి జీడిపప్పు, నేను డ్రై ఫ్రూట్స్ ఇందాక పెట్టుకున్నాను కదా డ్రై డేట్స్, అవి కూడా కొద్దిగా వేస్తున్నాను. అక్కడక్కడ తగులుతూ ఉంటే పిల్లలకి బాగుంటుందని చెప్పి. మిక్సీ పట్టుకున్నాం కదా, అప్పుడు కొంచెం పక్కకు పెట్టుకున్నాను. ఇది మిక్స్ బాగా మిక్స్ చేసి మనం ఉండ చుడదాం ఫ్రెండ్స్. కొంచెం చేతికి గీ రాసుకుని ఉండ చుట్టేసుకోవడం ఇలాగా. మనం ఆల్రెడీ నేతిలో వేపుకున్నాయే కాబట్టి అవసరం లేదు, ఉండ అవుతుంది. కొంచెం పిల్లలకి నెయ్యి తగిలితే కూడా బాగుంటుంది కదా కమ్మగా. ఇలా ఉండ చేసేసుకోవాలి.
ఫైనల్గా ఎమ్మీ టేస్టీ హెల్దీ atukulaladdu ready అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. అసలు ఇది atukulaladdu అంటే నమ్ముతారా? ఏ కొబ్బరి లడ్డు నువ్వుల లడ్డు అంటే నమ్ముతారు. చూడండి ఎంత టేస్టీగా ఉందంటే చాలా బాగుందండి. టేస్ట్ చేశాను, మీరు కూడా టేస్ట్ చేయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నా వీడియోస్ వస్తూ ఉంటే ఒక్క చిన్ని లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో ఈ atukulaladdu.
పిల్లలకి పెడితే అసలు అమ్మ ఏంటమ్మా ఇది, ఏం లడ్డు ఇది అంటారు. అసలు atukulaladdu చెయ్యాలి అంటే నాకైతే తెలియదు ఫ్రెండ్స్, అసలు ఇది ఎలా చేయాలి ఏంటి అని. నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు పరిచయం చేసింది ఇది, దాని ద్వారా మీకు పరిచయం చేశాను. అసలు అటుకులతో మనం ఏం చేసుకుంటాం? అటుకులు poha, upma, tiffin, snacks, chaats, sweets అలా చేస్తాం. ఇలా లడ్డు రూపంలో కూడా చేసుకోవచ్చు అని ఇప్పుడే తెలిసింది. లడ్డు చేయాలంటే మ్యాగీ వివిలాగ్స్ సెర్చ్ చేయండి. మో లడ్డుకుల లడ్డు రెడీ. మా వీడియో కానీ నచ్చితే చిన్న కామెంట్ చేయండి. ఈ లడ్డు ఎలా ఉందో ఏంటో మీరు కూడా టేస్ట్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.